నమస్కారం సార్, నా పేరు లక్ష్మీనారాయణ సార్. నేను ఇక్కడ 2018 ఎంఆర్జేసీ మున్సిపల్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్లో స్టూడెంట్గా చదివాను. ఆ రోజు నెల్లూరు కేఎన్ఆర్ స్కూల్ నుంచి 9.7 గ్రేడ్స్తో నాకు పాస్ అయిన తర్వాత నారాయణ సారు ఆశీస్సులతో ఇక్కడ సీటు రావడం జరిగింది. మాకు 2 years JEE mains coaching ఇచ్చారు. చాలా కష్టపడ్డాం. అన్ని విధాల సదుపాయాలు కల్పించారు. ఫుడ్ దగ్గర నుంచి కానీ మాకు క్లోత్స్ అన్నీ A to Z సారే ఇక్కడ చూసుకున్నారు. రెసిడెన్షియల్లో పెట్టి మమ్మల్ని బాగా చదివిపించారు. ఆ చదివించడం వల్ల నాకు 93% జేఈ మెయిన్స్లో వచ్చింది ఆ రోజు. And National Institute of Food Technology and Entrepreneurship NIFTEM తంజావూరులో seat వచ్చింది నాకు. అక్కడికి వెళ్ళి 4 years BTech food technology complete చేసి ఇప్పుడు ఇండియన్ ఇంటర్నేషనల్ ఫ్లేవర్స్ అండ్ ఫ్రేగ్రెన్స్లో R&D డిపార్ట్మెంట్లో చేస్తున్నాను. ఆ రోజు ఒక పేద విద్యార్థికి ఇంత అవకాశం కల్పించి ఇంత మంచి స్థాయికి నేను రావడం కారణం నారాయణ సారు. నాకు అవకాశం కలిగించినందుకు నారాయణ సార్కి, మిగతా వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. నాలాగే నా ఫ్రెండ్స్ చాలామంది ఇలాగే ఐఐటి, ఎన్ఐటీస్లో ప్లేస్ అయి ఉన్నారు. సేమ్ మా బ్యాచ్ నుంచే అందరూ కూడా సార్కి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇట్లాంటి కాలేజెస్ ఇంకా ఎన్నో రావాలి. నాలాంటి స్టూడెంట్స్ ఎంతోమంది చాలా మంచి పొజిషన్స్లోకి వెళ్ళాలని కోరుకుంటున్నాను. అండ్ సార్ ఆల్రెడీ స్కూల్ని స్టార్ట్ చేశారు. యాజ్ సూన్ యాజ్ ఎంఆర్జేసీని కూడా మళ్ళీ రీస్టార్ట్ చేసి పేద విద్యార్థులకి అవకాశం కల్పించాలని కోరుకుంటున్నాను. Thank you.
Shubhamastu shopping మాల్లో రంజాన్, ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. 100% షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై 100% లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం 99 రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. 10 క్రేప్ జకాత్ శారీస్ 1000 రూపాయలు, 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర 399, 3 డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, 3 బాయ్ షర్ట్స్ 599 రూపాయలు, 6 గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 10 shirt bits లేదా 10 ప్యాంట్ బిట్స్ 1000 రూపాయలు. Shubhamastu shopping mall, వీఆర్సీ centre, Nellore.